Hi viewers, welcome to our channel. N T R birthday సందర్భంగా రిలీజ్ అయిన వార్ టూ గ్లిమ్స్ ఏదైతే ఉందో అది ఇప్పుడు యూట్యూబ్ లో అయితే రికార్డ్ స్థాయిలో వ్యూవర్షిప్ అయితే సంపాదించుకున్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. చాలా మట్టుకు రికార్డ్స్ బ్రేక్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఇప్పటి వరకు యూట్యూబ్ లో ఈ గ్లిమ్స్ తాలూకా రికార్డ్స్ ఏ స్థాయిలో ఉన్నాయి, మరి గ్లిమ్స్ గురించి రివ్యూ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు Senior Film Journalist Appaji గారు ఉన్నారు. వారితో ఒకసారి డిస్కస్ చేసి గ్లిమ్స్ గురించి అయితే మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సో నమస్కారం సార్.
నమస్తే Aditya.
Sir, war two glimpse కి మంచి స్పందన అయితే రావడం చూస్తున్నాం. ఎన్టీఆర్ గారు అభిమానులు అయితే ఇప్పుడు ఖుషి అయిపోయి పోస్ట్ కూడా పెట్టేసుకుంటున్నారు. మరి ఇప్పుడు దీని వ్యూవర్షిప్ యూట్యూబ్ లో మరి ఏ స్థాయిలో ఉంది, ఎన్ని రికార్డ్ బ్రేక్ చేసే విధంగా ఉంది సార్?
అవునవును. అంటే ఇప్పుడు ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా రిలీజ్ చేసిన టీజర్ కాబట్టి డెఫినెట్గా మంచి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, అందరూ వెయిట్ చేస్తున్నారు.
ఓకే.
That ఇప్పుడు ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో వస్తున్న సినిమాకి సంబంధించి అప్డేట్ ఏమి ఉండదని ముందే వాళ్ళు చెప్పారు. అంటే ఫ్యాన్స్ మళ్ళీ డిసప్పాయింట్ అవుతారు అని ఉద్దేశంతో ముందే ఈ సినిమాకి సంబంధించి అప్డేట్ ఇప్పుడు ఇదేం ఉండట్లేదు, వార్ టూ సంబంధించిన అప్డేటే వస్తుంది అని చెప్పి వాళ్ళు క్లారిఫై చేయడం వల్ల దీనికోసం ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. అందువల్ల రాగానే అందరూ ఇప్పుడు తెలుగులో దాదాపు రెండు టూ మిలియన్స్, మనం ఇప్పుడు మాట్లాడుకున్న టైంకి టూ మిలియన్ వ్యూస్ వచ్చినాయి.
అవును.
హిందీలో దాదాపుగా సెవెన్ మిలియన్స్ దాటినట్టుంది. అంటే అటు hrithik roshan బాలీవుడ్లో one of the biggest stars, ఇంకా తెలుగులో ఎన్టీఆర్కి ఉన్న క్రేజ్ మనందరికీ తెలిసిందే.
అవును.
వీళ్ళిద్దరు కాంబినేషన్లో వస్తున్న సినిమా కావడం వల్ల డెఫినెట్గా ఎక్స్పెక్టేషన్స్ మించి ఏదైతే అందరూ ఎక్స్పెక్ట్ చేశారో ఆ ఎక్స్పెక్టేషన్స్ మించి ఈ వ్యూస్ వస్తున్నాయి. అంటే పర్టికులర్గా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అనే కాదు, అందరు ఫ్యాన్స్ కూడా చూస్తారు కదా, ఏంటి వార్ టూ సినిమాతో ఎన్టీఆర్ అక్కడ అంటే ట్రిపుల్ ఆర్ సినిమాతో అక్కడ బాలీవుడ్లో బాగా తనకి మంచి స్టార్డమ్ వచ్చినప్పటికి కూడా తర్వాత వచ్చిన సినిమా ఏదైతే దేవర ఉందో అది బాలీవుడ్లో పెద్దగా ఇంపాక్ట్ చూపించలేకపోయింది.
అవును.
కాబట్టి ఆ లోటుని ఇది భర్తీ చేసే విధంగా ఉంటుందా అన్నట్టుగా ఇప్పుడు, ఎందుకంటే నెక్స్ట్ ప్రశాంత్ నీల్ సినిమా డెఫినెట్గా అది పాన్ ఇండియా సినిమా. కేజీఎఫ్ తర్వాత సలార్ తర్వాత ప్రశాంత్ నీల్ డైరెక్షన్ చేసిన చేస్తున్న సినిమా కాబట్టి దాని మీద డెఫినెట్గా పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
అవును.
అందువల్ల ఈ సినిమా గురించి అందరూ తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ వార్ టూలో ఎన్టీఆర్ కొంత నెగిటివ్ షేడ్స్ ఉన్నటువంటి క్యారెక్టర్ అనే ఒక ఊహాగానాలు చక్కర్లు కొడుతున్నాయి కదా.
రైట్.
అంటే అందులో ఎన్టీఆర్కి జోడీగా ఎవరైనా ఉన్నారా లేదా, ఇటువంటి చాలా జరుగుతున్నాయి. అందులో నెగిటివ్ షేడ్స్ ఉన్నటువంటి క్యారెక్టరా ఏంటి అనే దీనిలో ఉన్నాయి కాబట్టి అందరిలోనూ ఆ క్యూరియాసిటీ ఉంది కాబట్టి ఇన్ని మిలియన్స్ వ్యూస్ దానికి వస్తాయి.
ఓకే సరే, గ్లిమ్స్ లో ఎన్టీఆర్ లుక్స్ కానివ్వండి అదిరిపోయాయని చెప్పుకోవాలి.
అవును,
కాకపోతే కాస్త hrithik roshan కంటే తక్కువగా ఎలివేట్ అయినట్టుగా కాస్త ప్రొజెక్ట్ అవుతుంది. ఆ రకంగా పోస్టులు కూడా పెడుతున్నారు. మీకెలా అనిపించింది సార్ ఎన్టీఆర్ గారి త్రూఅవుట్ ఆ గ్లిమ్స్ లో ఆయన రోల్?
అన్- అంటే అలా కాదు, దా ఒక ప్రతి వాళ్ళు ఏ విధంగా దాన్ని ప్రొజెక్ట్ చేయాలనుకుంటున్నారు అనే దాన్ని బట్టి కదా. ఇప్పుడు ఎన్టీఆర్ క్యారెక్టర్ ఏంటి అందులో తెలియదు కదా. ఒకలాగా ప్రొజెక్ట్ చేసి వీళ్ళందరూ ఒక అంచనాకు వచ్చి అంచనాకు అనుగుణంగా అంచనాలకు అందులే అందుకోలేకపోతే మళ్ళీ అది ఒక పెద్ద డ్యామేజ్ అవుతుంది కదా. అందువల్ల వాళ్ళు కొంత వ్యూహాత్మకంగా వ్యవహరించి ఎన్టీఆర్ క్యారెక్టర్ సంబంధించి ఆ సస్పెన్స్ మెయింటైన్ చేసేలాగా ఉంది. కానీ ఆ వాయిస్ ఓవర్ కానీ ఆ లుక్ ఇది కానీ చాలా బాగుంది.
అవును.
అంటే ఎన్టీఆర్ చాలా బెస్ట్ పర్ఫార్మర్ అని మనకి తెలుసు, ఆస్కార్ అవార్డు కూడా తీసుకున్న వాళ్ళు. ఇంకా hrithik roshan కూడా అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్. ఇద్దరు పర్సనాలిటీ పరంగా కానీ, పర్ఫార్మెన్స్ పరంగా కానీ, డైలాగ్ డెలివరీ పరంగా కానీ, మాడ్యులేషన్ పరంగా కానీ ఇద్దరు ఈక్వల్ రేంజ్ ఉన్నటువంటి ఆర్టిస్టులు కాబట్టి, అందులో డైరెక్టర్ రాయన్ ముఖర్జీ అంతకుముందు అతను బ్రహ్మాస్త్ర డిసప్పాయింట్ చేసినా కూడా అతని సినిమాలు చూస్తే ఆ, రణబీర్ కపూర్తో తీసిన వేకప్ సిటీ కానీ, ఏ జివా ఏ దివానీ ఏ జవానీ అది కానీ, ఇవన్నీ ఎక్సలెంట్.
ఏ జవాన్
ఇది అందులోనూ ఆ బ్యానర్ కూడా యశ్ చోప్రా వాళ్ళది, యష్ రాజ్ ఫిలిమ్స్ అనేది అసలు one of the biggest, one of the కాదు number one production house in Tollywood, Bollywood.
అవును. Okay
కాబట్టి ఈ కాంబినేషన్లో వస్తున్న సినిమా కావడం వల్ల దీని గురించి విపరీతమైనటువంటి అంచనాలు ఉన్నాయి. అందులో ఆగస్టు ఫోర్టీన్త్కి వస్తుంది, ఇంకొక టూ త్రీ మంత్స్ ఉంది కాబట్టి ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూస్తున్న ఫ్యాన్స్ అందరూ కూడా ఆ, దాన్ని చూడడం వల్ల ఇన్ని వ్యూస్ వచ్చి వస్తున్నాయి.
ఫోర్టీన్
ఇంకా నాకు తెలిసి ఇది రెండు మూడు రెట్లు ఇంకా పెరుగుతుంది కదా. ఈరోజే కదా రిలీజ్ అయింది, ఇంకా దీనికి ఇంకా దీనికి సినిమా నెక్స్ట్ అప్డేట్ వచ్చేంత వరకు, నెక్స్ట్ ట్రైలర్ వచ్చేంత వరకు ఇదే కదా చూస్తారు, ఒకటి రెండు సార్లు చూసుకోవడం ఇవన్నీ జరుగుతాయి కాబట్టి ఈజీగా ఇప్పుడు వచ్చిన దానికి ఒక కనీసం ఐదారు రెట్లు వ్యూస్ ఇంకా వచ్చే అవకాశం.
అవును, సెవెన్ అవర్స్ అవుతుంది అంతే. అవును. ఓకే సార్, ఎన్టీఆర్ గారి బాలీవుడ్ డెబ్యూ ఇది ఫస్ట్ టైం, అంటే బాలీవుడ్ ఇండస్ట్రీలోకి డెబ్యూ చేస్తున్నారు. పాన్ ఇండియా సినిమా కాకుండా నార్మల్ గా డెబ్యూ హిందీలో అయింది, తెలుగులో డబ్బింగ్ అయింది.
అంటే ట్రిపుల్ ఆర్ అదే అదే
సో ఎలా ఉండబోతుంది అంటే ఇంతకు ముందు కూడా హీరోలు చాలా మంది ట్రై చేశారు బాలీవుడ్ డెబ్యూ.
అవునవును.
ముందు రామ్ చరణ్ గారు చేశారు తుఫాన్ మూవీతో. సో అది కాస్త వర్కౌట్ అవ్వాలి.
ఉమ్,
ఆల్మోస్ట్ ఆది పురుష్ కూడా ఆ స్థాయిలోనే, అంటే బాలీవుడ్ డెబ్యూ లాగానే జరిగింది ప్రభాస్ గారు అది కూడా. మరి ఇప్పుడు ఎలా ఉండబోతుంది ఎన్టీఆర్ గారి డెబ్యూ?
ఉమ్. డెఫినెట్గా ఇప్పుడు వార్ సినిమా తెలుగులో కూడా బాగా ఆడింది. hrithik roshanకి తెలుగులో కూడా ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ ఇచ్చిన, అంటే అంతకుముందు అతను యాక్ట్ చేసిన సినిమాలు చాలామంది మన హిందీ సినిమాలు చూసే వాళ్ళందరూ కూడా చూశారు. అతను ఇక్కడ తెలుగులో కూడా ఈక్వల్లీ పాపులర్.
ఓకే.
కానీ వారు సినిమా ఇంకా పెద్ద మంచి విజయం సాధించింది. దానితోటి ఎన్టీ ఎన్టీఆర్ ఇదవుతున్నాడు కాబట్టి డెఫినెట్గా అంటే ఇందాక నేను చెప్పాను కదా, బ్యానర్ పరంగా చూసుకున్నా, డైరెక్టర్ పరంగా చూసుకున్నా, హృతిక్ రోషన్కి ఉన్న అక్కడ ఫాలోయింగ్ పరంగా చూసుకున్నా ఎన్టీఆర్ రేంజ్ ఇంకా పెంచే సినిమా అవుతుందని మనం ఖచ్చితంగా చెప్పొచ్చు.
ఓకే, అంటే బాలీవుడ్ మార్కెట్ ని టార్గెట్ చేస్తూనే ఈ సినిమాలో యాక్ట్ చేయడానికి ఒప్పుకున్నారనుకోవచ్చా సార్? అంటే బాలీవుడ్ లో
కాదు, అంటే వాళ్ళు ఎన్టీఆర్ని తీసుకోవడంలో ఉద్దేశం ఏంటంటే తెలుగు మార్కెట్ని టార్గెట్ చేయడం.
అది వాళ్ళకు ఇక్కడ ఎన్టీఆర్
ఇప్పుడు బాలీ బాలీవుడ్ మార్కెట్కి hrithik roshan ఉన్నాడు కదా, ఇక్కడ తెలుగు మార్కెట్ తెలుగు మార్కెట్ చిన్నదేం కాదు కదా, చాలా పెద్ద మార్కెట్.
అవును.
హిందీ తర్వాత అతిపెద్ద మార్కెట్ ఇప్పుడు తెలుగు. మన తెలుగు సినిమాలు ఓవర్సీస్లో కూడా విపరీతంగా కలెక్ట్ చేస్తున్నాయి.
ఓకే,
అందువల్ల అటు బాలీవుడ్ ఇటు టాలీవుడ్ రెండింటిని ఇది చేసి టార్గెట్ చేసి తీస్తున్న సినిమా అన్నమాట.
అంటే ఎన్టీఆర్ గారు తన పర్సనల్ మార్కెట్ బాలీవుడ్ లో విస్తరించుకోవడానికి ఈ సినిమా హెల్ప్ అవుతుందా అని?
డెఫినెట్గా డెఫినెట్గా అంటే ట్రిపుల్ ఆర్ తోటి బాగా ఎస్టాబ్లిష్ అయినప్పటికీ కూడా అది ఎంత లేదన్నా రాజమౌళి మార్క్ ఉన్న సినిమా కాబట్టి ఈ సినిమాతోటి అతని రేంజ్ ఇంకా రీచ్ కానీ రేంజ్ కానీ ఇంకా పెరిగే పెరగడానికి పుష్కలంగా అవకాశాలు
అవును. ఓకే. అండ్ సార్ ఇంకోటి, మల్టీ స్టార్ అంటే కొన్ని ఇబ్బందులు అయితే ఉంటాయి సార్. ఎందుకంటే ఫ్యాన్స్ హీరో తక్కువగా ఉంటే యాక్సెప్ట్ చేయని పరిస్థితి మన దగ్గర ఉంది.
ఉన్నాయి.
అంటే మా హీరోని తక్కువ చేసి చూపిస్తారా, ఇంకో హీరోని అలా ఎక్కువ చేసి చూపిస్తారు, అది ఉంటుంది ఫైటింగ్ అయితే.
అవును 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 అవును
సినిమా రిలీజ్ అయిన తర్వాత మనం చూడాలి. కానీ ఇప్పటి వరకు అయితే మరి దీనిపైన కూడా చర్చ జరుగుతుంది. మరి ఎన్టీఆర్ గారు కన్ అంటే hrithik roshan కంటే కూడా ఎన్టీఆర్ గారు ఎక్కువ ఉంటుందా తక్కువగా ఉంటుందా అన్న మాట్లాడుకోవడం చూస్తున్నాం. మరి అది ఎలా హ్యాండిల్ చేస్తుంటారు డైరెక్టర్?
అంటే అదే అదే డెఫినెట్గా అది ఫ్యాన్స్కి సంబంధించి ఆ వార్ అనేది ఉంటుంది. వాళ్ళు ఎంతగానో అభిమానించే హీరోకి తక్కువ ప్రయారిటీ ఇవ్వడం కానీ, ఇప్పుడు ఈవెన్ ట్రిపుల్ ఆర్ సినిమాలో కూడా ఆ పంచాయతీ నడిచింది కదా, రామ్ చరణ్ వర్సెస్ ఎన్టీఆర్, మా హీరోకి ఇంపార్టెన్స్ తక్కువ ఇచ్చారు, మా హీరో వాళ్ళ హీరోకి ఎక్కువ ఇచ్చారు అని ఈవెన్ రాజమౌళి మీద కూడా కొంత నడిచింది కదా, అది ఎప్పుడూ ఉంటుంది.
అవును.
కానీ ఏంటంటే ఇప్పుడు ఒక సినిమాలో క్యారెక్టర్ క్యారెక్టర్ పరంగా లెంగ్త్ కంటే కూడా ఇంపాక్ట్ అనేది చూసుకోవాలి. కొన్ని సినిమాలు ఇప్పుడు పెదరాయుడు సినిమాలో రజనీకాంత్ క్యారెక్టర్ ఉంటుంది, ఎంత ఉంటుంది క్యారెక్టర్, కానీ ఆ సినిమా మొత్తానికి అది ఆయువు పట్టులాగా అయిపోద్ది కదా.
అవును.
అలాగా ఇప్పుడు ఈవెన్ మన చాలా పెద్ద హీరోలు చాలామంది నిడివి గురించి పట్టించుకోకుండా క్యారెక్టర్ ఇంపాక్ట్ బాగుంటుంది, ఇది డెఫినెట్గా ఆడియన్స్ ఎప్పటికీ గుర్తుండిపోయే క్యారెక్టర్ అవుద్దంటే చేస్తుంటారు. అలా అని చెప్పి ఇప్పుడు ఎన్టీఆర్ని ఏరి కోరి వాళ్ళ సినిమాలోకి తీసుకొని అతనికి తక్కువ ఇవ్వడం చేయరు కదా కదా ఎందుకంటే రెమ్యూనరేషన్ పరంగా చూసుకున్నా, ఈ ఫ్యాన్స్తో ఇది చూసుకున్నా కూడా ఆయనకి బోల్డంత రెమ్యూనరేషన్ ఇచ్చి మళ్ళీ ఫ్యాన్స్ తోటి లేనిపోని తగాదా వచ్చేలాగా ఎందుకు చేస్తారు?
ఓకే.
కాబట్టి డెఫినెట్గా ఎన్టీఆర్కి ఒక అద్భుతమైనటువంటి క్యారెక్టర్ డిజైన్ చేసి ఆ క్యారెక్టర్కి ఎన్టీఆర్ అయితేనే న్యాయం చేస్తాడు అన్న ఉద్దేశంతో ఎన్టీఆర్ని తీసుకుని ఉంటారు.
ఓకే.
అయితే hrithik roshan అనేవాడు బాలీవుడ్లో ఇందాక చెప్పు చెప్పుకున్నట్టు ఈ ఖాన్స్ తర్వాత అతని స్థానం బిగ్గెస్ట్ బిగ్ చాలా పెద్ద హీరో.
అవును.
కాబట్టి ఖచ్చితంగా బాలీవుడ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంత అతనికి ఇంపార్టెన్స్ ఉంటే ఉంటుంది. కానీ చెప్పాను కదా, ఆ క్యారెక్టర్ పరంగా, ఇంటెన్సిటీ పరంగా కానీ, ఇంపాక్ట్ పరంగా కానీ ఎన్టీఆర్కి ఏమాత్రం హృతిక్ రోషన్కి తీసిపోయే విధంగా ఉంటుందని చెప్పి నేను అనుకోవట్లేదు. డెఫినెట్గా ఎన్టీఆర్ ఫ్యాన్స్కి ఒక ఫీస్ట్ లాగా ఈ సినిమా ఉంటుందని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పొచ్చు.
ఓకే సో సినిమాలో అయితే ఎన్టీఆర్ వర్సెస్ hrithik roshan వాళ్ళిద్దరి మధ్య ఫైట్ ఉండబోతుంది, అది మన గ్లిమ్స్ లో అర్థమైపోయింది.
అవును.
బాక్స్ ఆఫీస్ వద్ద అయితే ఎన్టీఆర్ hrithik roshan వర్సెస్ రజనీకాంత్ ఉండబోతుంది సార్. రజనీకాంత్ గారి కూలీ సినిమా కూడా అప్పుడే వస్తుంది.
కూలీ సినిమా
మరి ఆ సినిమా ప్రభావం ఈ సినిమా మీద కానీ, ఈ సినిమా ప్రభావం ఆ సినిమా మీద కానీ బాక్స్ ఆఫీస్ వద్ద ఎలా ఉండబోతుంది సార్ ఈ పోరు?
అంటే కూలీ సినిమా ప్రభావం హిందీలో పెద్దగా ఉండదు.
ఉండకపోవచ్చు.
రజనీకాంత్కి ఈ మధ్యకాలంలో హిందీలో అంత రోబో, అంతకుముందు చంద్రముఖి చాలా పెద్ద సక్సెస్, తర్వాత రోబో, ఆ తర్వాత
ఏవి లేవు.
రజనీకాంత్ సినిమాలు పెద్దగా అక్కడ ఆడలేదు. అయితే అందులో కూలీలో అమితాబ్ బచ్చన్ ఉన్నట్టున్నాడు కదా,
కూలీలో అమితాబ్ బచ్చన్ అట్లేదు, నాగార్జున గారు అయితే ఉన్నారు.
నాగార్జున అమితాబ్ బచ్చన్ కూడా, కాబట్టి కొంత ఉంటుంది, ఇంపాక్ట్ ఉంటుంది. మన తెలుగులోనేమో ఇది ఎన్టీఆర్ ఉండడం వల్ల ఎక్కువ ఎడ్జ్ ఉంటుంది.
ఓకే.
అక్కడ బాలీవుడ్లోనేమో hrithik roshan ఉండడం, ఆ బ్యానరు, ఆ డైరెక్టర్, దానివల్ల ఈ సినిమాకి వార్ టూకి ఎడ్జ్ ఉంటుంది. అయితే ఏంటంటే ఇప్పుడు సంవత్సరంలో మనకున్నవి యాభై రెండు వారాలు, ఇంతమంది స్టార్స్ ఉన్నారు, ప్రతి స్టార్ కూడా సోలోగా రావాలంటే కష్టం కదా, అవును కదా. కాబట్టి డెఫినెట్గా ఇంకొకటి ఏంటంటే ఇలాగా ఓ రెండు పెద్ద సినిమాలు ఒకే రోజు రావడం, అది అది కూడా అది హాలిడే రోజు ఆగస్టు పద్నాలుగు పదిహేను ఒక లాంగ్ వీకెండ్ కాబట్టి రెండు సినిమాలు ఈజీగా అకామిడేట్ అవుతాయి.
పద్నాలుగు.
ఇంకొకటి ఏంటంటే దీనివల్ల రెండు సినిమాలకు కూడా విపరీత, అంటే ఇప్పుడు ఎన్టీఆర్ సినిమాకి, hrithik roshan సినిమాకి, రజనీకాంత్ సినిమాకి ప్రత్యేకంగా మనకి పబ్లిసిటీ ఇవ్వాల్సిన పని లేకపోయినా కూడా దీనివల్ల ఏమవుతుందంటే రెండు సినిమాల గురించి ఎక్కువ డిస్కషన్ జరుగుతుంది, ఎక్కువ క్యూరియాసిటీ పెరుగుతుంది.
అవును.
ఇలా రెండింటి గురించి మాట్లాడుకొని మాట్లాడుకొని.